వెంకటేశ్వర విలు ఈ రోజు యాభై ఎనిమిది వర్గ సందర్భంగా చూడీ బజార్లో నెలకొల్పిన నెలకొల్పిన విద్యారికి విచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం ఎదురు ఈ కార్యక్రమానికి మన కాంగ్రెస్ నాయకులు ఆయన రోహుల్ నిర్యాదు గారు రావడం జరిగింది ఈయన కృష్ణ స్వామి ముదురాదు ఒక కార్పొరేటర్ గా మేయర్గా ఇంకా పత్రికా గా ఎన్నో సేవలు అందించిన వ్యక్తి పొదవి కృష్ణ స్వామి ముదురాదు అటువంటి మహానుభావుడిని ఈ రోజు ప్రభుత్వము అన్ని కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా కోరుతున్నాను ఎందుకంటే తాను పొదవి కృష్ణ స్వామి ఆ రోజుల్లో పేదలు నోకుడు బండ్ల మీద మనుషులు పూసమిట్టుకొని లాగే బండ్లు లేదు అతను చూసి చెల్లించిపోయి కార్పొరేటర్ అయినాక మేయర్ అయిన తర్వాత వాటిని రఫ చేసి మూడు చక్రాల వాహనాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు అటువంటి మహానుభావుడి పేరు మీద ఇవాళ జర్నలిస్ట్ అవార్డు ఒకటి జర్నలిస్ట్ కార్యం ఒకటి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని విగ్రహం కేసు నుంచి తొలగింది ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పడానికి ఈ యొక్క జేఏసీ నాయకుడిని ఎంతో కృషి చేయడం జరిగింది తుమ్మర రవీంద్ర ముదీరాజ్ అధ్యక్షుడు సందీప్ రమేష్ మరియు సాహిత్యను వీళ్ళందరూ ఒక యూత్ ఆరు నెలలు కష్టపడి వార్థి పగలనకుండా ఈ యొక్క విగ్రహానికి ఎంతో శ్రమించి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది ఈ విగ్రహం తర్వాత ఇలా జుబ్లీస్ లో గానీ రామకత్పంలో కానీ ప్రతి జాగ్రత్త కృష్ణ సర్మ గా నిగ్రహాన్ని జరిగింది కనుక దయచేసి ప్రభుత్వం ఆలోచించి ఇలా హైదరాబాద్ నగరానికి నలుగురు సేవలందించిన మహాను బావులు ఇలా పొన్న కృష్ణ సార్ని మరియు సిద్ధ శంకరయ్య ముద్రాజు మరియు అనేక మంది ఈ కార్యక్రమాలు హైదరాబాద్ నగరానికి ఎంతో సేవలు అందించిన వాళ్ళు అంతా ఇలా కృష్ణ సారిని ముద్రాచుతూ సరైన ప్రతించి ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకొని అతని పేరు మీద ఒక జిస్తామని ఒక జూనిస్ట్ పార్టీని నిలబడుకోవలసిందిగా